Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచి ఆయన నామమును స్తుతించగలిగే ఒక శ్రేష్టమైన, అమూల్యమైన, విలువైన సమయాన్ని మనకి అనుగ్రహించినటువంటి విధానమును బట్టి పరిశుద్ధ ఘననామానికి మహిమ ప్రభావాలు చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, మనమంతా కలిసి అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రభువును స్తుతించి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందుకుందాం. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? మంచిది, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపంపులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త 14వ అధ్యాయము 27వ వాక్యాన్ని చదువుతా ఉన్నాను. మరియు ఎవడైనను తన సిలువను మోసుకుని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించునుగాక. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొక నూతన ఉదయకాలపు వేళ వేకున లేచి మీ సన్నిధానంలో మమ్మల్ని నిలబెట్టుకున్నావు, ఆరోగ్యం ఇచ్చావు, క్షేమం ఇచ్చావు, నెమ్మదిని ఇచ్చావు, సమస్తమైనటువంటి ఆధిక్యతలు ఇచ్చావు. స్తోత్రాలు ఆయన. గడిచిన దినములన్నిట నీ రెక్కల చాటున దాచావు. ప్రాముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మందిని బిడ్డలు చెంతకు చేరుస్తున్నారు. మీరు మరింతగా బలపరచండి. ఆధ్యాత్మికంగా అనేక మందిని స్థిరపరిచి ఈ కార్యక్రమంలో పాలుభాగం చేయండి. యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుని వాక్యంలో స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట శిష్యులతో అయితేనేమి, ఆనాటి జన సమూహంతోనైతేనేమి, ప్రాముఖ్యంగా నేడు క్రైస్తవ విశ్వాసులుగా ఉన్నటువంటి మనకైతేనేమి చాలా విలువైన, శ్రేష్టమైన, సూటి అయిన మాట లేక ఆజ్ఞ కూడా అనుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఈ మాటలు శిష్యత్వానికి కావలసినటువంటి సర్వోచ్చరతను ఏమండి పెట్టి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి.
వాస్తవానికి మనం గమనించినట్లయితే ఈ మాట 4 సువార్తల్లో కూడా గ్రంథస్థం చేయబడింది, అంటే రాయబడింది. యేసయ్య చెప్పినటువంటి మాటలు నిజానికి మత్తయి, లూకా సువార్త 2 సార్లు రాయబడ్డాయి. మిగిలిన వాటిలో ఒక్కొక్కసారి రాయబడ్డాయి. అంటే మత్తయి, మార్కు, లూకా, యోహాను 4 సువార్తల్లో కూడా ఈ మాటలు గ్రంథస్థం చేయబడ్డాయి, అంటే రాయబడ్డాయి. చూడండి, ఈరోజు మనం గమనించినప్పుడు అనేక మంది యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు వస్తున్నారు, కానీ కొంతమంది మాత్రమే ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. అదేంటండి, రావడం ఏంటి, వెంబడించడం ఏంటి అనే ఒక ప్రశ్న మీకు కలగవచ్చు. చూడండి, నా వెంబడి రండి అనేటువంటి పిలుపు ఎవరి కొరకు అని అంటే, ఎవరైతే ఇంకా రక్షించబడలేదో, ఎవరైతే ఇంకా క్రీస్తునందుకు రాలేదో, ఎవరైతే ఆయనందు విశ్వాసం ఉంచకుండా లోకంలో ఉండిపోయారో అలాంటి వారి కొరకు ఇది క్రీస్తు ఆహ్వానము, నా వెంబడి రండి అని. అవునా? అయితే మరి వెంబడించడం అంటే ఏంటండి? రక్షించబడిన వారికి, ఆయనతో చేరిన వారికి, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన బిడ్డలకు బ్రతుకుతున్న వారికి ఆయన ఇచ్చేటువంటి వర్తమానం, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి అనేది పిలుపు అయితే, నన్ను వెంబడించును అనేది మనకిచ్చేటువంటి వర్తమానం. యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు రావడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆధిక్యతను పొందడం. ఆయనను వెంబడించడం అని అంటే ఆవశ్యంగా సమస్యలను ఎదుర్కోవడమే. మొదటి దాని కొరకు అందరూ వస్తారు, ఆధిక్యత పొందుకోవడానికి, సంతోషం పొందుకోవడానికి. రెండవది ఏంటంటే ఆయనతో పాటు సమస్యలను ఎదుర్కోవాలి, ఆయనతో పాటు శ్రమ అనుభవించాలనే దానికి వెనుక, అంటే వెంబడించడం అనేది చాలా తక్కువ మంది చేస్తూ ఉన్నారు. చూడండి, మనం యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు వచ్చినప్పుడు మాత్రమే పాప క్షమాపణ పొందుకుంటాం. అయితే ఆయనను వెంబడించడానికి, లేక ఆయన వెంబడించినప్పుడు పాప స్వభావం అనేది మనం తప్పగా విడిచిపెడతాం. దేవుని స్తోత్రం కలిగింది. అందుకే ఈ రెండు విషయాలు, నా యొద్దకు రండి, వెంబడించండి. అందుకే కదా వాక్యం చెప్తుంది కదా, ఆ సువార్తలో చాలా సందర్భాలు ఆయన అన్నాడు కదా, 4 సువార్తలు, ఎవడైనాను తన సిలువను ఎత్తుకు నన్ను వెంబడింపని యెడల నావాడు కాదు. అంటే ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయనను వెంబడించడానికి కూడా మనం సిద్ధపడాలనేది ఆ మాటల యొక్క సారాంశం. ఈ దినాల్లో మనం చూస్తున్నాం, చాలా మంది విశ్వాసం నుండి పడిపోయినటువంటి ఆ శాతము చాలా ఎక్కువగా ఉంది. దీనికి కారణం ఏంటంటే క్రీస్తు వద్దకు రండి అనేటువంటి పిలుపు పదే పదే ప్రకటించబడుతూ ఉంది. కానీ ఆయనను వెంబడించండి అనే సవాలు మాత్రము ఏమండి అరుదుగా చేయబడుతుంది. యేసు వద్దకు రండి, యేసు వద్దకు రండి అని చాలా సందర్భాల్లో ప్రకటన చేస్తున్నాం, ప్రకటించబడుతుంది, జనం వింటున్నారు. కానీ వెంబడించండి అనే సవాలు మాత్రము మనం విసరట్లేదు. అనేక మంది సవాలు చేయబడట్లేదు కనుక వెంబడించడానికి ఇష్టపడట్లేదు.
మనమేమి పొందగలము అనేటువంటి ప్రసంగాలు అసంఖ్యం కలిగి ఉన్నాయి. విడిచిపెట్టవలసిన వాటిని గురించి కూడా ప్రసంగాలు ఉన్నాయి, కానీ అవి చాలా తక్కువగా ఉన్నాయి. పొందుకోవడం గురించి ఎక్కువ ప్రసంగాలు, విడిచిపెట్టవలసిన వాటి గురించి చాలా తక్కువ ప్రసంగాలు. పరిశుద్ధ గ్రంథం యొక్క వ్యాఖ్యానకర్త అయినటువంటి మాథ్యూ హెన్రీ గారు ఒక మాట రాశారు. క్రీస్తు బడిలో తన్ను తాను ఉపేక్షించడం అనేది మొదటి పాఠం అని రాశాడట ఆయన. ఎడతెగక ఏమండి అహమును చంపడం ద్వారా, ఎడతెగక మన స్వభావమును ఏమండి క్రీస్తులోనికి మార్చుకోవడం ద్వారా మాత్రమే క్రైస్తవ జీవితాన్ని జీవించగలం. వేరే మార్గము లేదు. మరి ఇలాంటి మాదిరికరమైనటువంటి జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు చేసి చూపించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన అనంతమైన ఆనందం గల స్థానాన్ని విడిచిపెట్టి తానే నిరాకరించి వ్యసనాక్రాంతుగా మారాడు మనుషుల కొరకు. పరలోకపు సహవాసాన్ని విడిచిపెట్టి పాపులతో స్నేహం చేయడానికి ఆయన ఇష్టపడాడు. ఆయన దేవత్వం యొక్క నిత్య మహిమను తనకు తానే నిరాకరించి నిషేధించబడిన రాయిగా మన కొరకు ఆయన. కానీ ఈరోజు మన జీవితంలో సిలువ గమనము ఏ విధంగా ఉంది కనుక మనందరి జీవితంలో సిలువ గమనాన్ని ఒక్కసారి పరీక్ష చేసుకుందాం, పరిశీలన చేసుకుందాం. ఆయన సిలువను వెంబడిస్తూ ఆయనకు పాత్రులుగా మారదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలవంచుకొని మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. నీ కృప కాపుదల కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను. అత్యంతమైనటువంటి నీ ప్రేమ చొప్పున ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నడిపిస్తున్నారు, మీకు వందనాలు. అనేక మంది బిడ్డలు పాలిబాక్సులు వీక్షిస్తుండగా మరి నీ చిత్తమైతే మరింత మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు చేరవేసి వీక్షించి తద్వారా బలపడే కృప చూపించండి. ఇది నా జ్ఞానం కొరకు, నా గొప్పతనం కొరకు కాదు, కేవలం నీ మాటలు అనేక మంది విని ఆధ్యాత్మిక బలపడాలనేటువంటిది ఇది అవసరం మీరు ఇచ్చిన జ్ఞానం కనుక సహాయం గ్రహించి బలపరచండి. యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.